వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనలకు వచ్చినప్పుడు ఏ విధంగా జనం వస్తారు, ఎక్కడే కూడా వైసీపీ నాయకులు ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంది అంటే చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా రోడ్ల మీద వెళ్ళే అవకాశం లేకపోతే ఎక్కడికెక్కడ బ్యారికేడ్లు ముళ్ళ కంచెలు పెడితే అడ్డదారుల్లో గుట్టల్లో పుట్టల్లో నుంచి కూడా ఏ విధంగా జనం ఎగబడతారో, తిండి నీళ్లు లేకున్నా కూడా సో అంత అభిమానాన్ని ఆయన మీద చూపెడుతూ ఉంటారు. సో దీన్ని అంతటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషిష్టి గ్రూపులు వాళ్ళేమంటారు, ఆర్గనైజ్ చేశారు, జనాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు, బలప్రయోగం, ఇంకా ఇంకా ఏదో అంటూ ఉంటారు, దండయాత్రకి వెళ్తూ ఉన్నారు అని చెప్పి. అవన్నీ తప్పు, అవన్నీ అబద్ధం. జగన్మోహన్ రెడ్డి జనాల్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేయకంటే వాళ్ళని మొబిలైజ్ చేయాల్సిన అవసరం లేదు, స్వచ్ఛందంగానే వస్తున్నారు అన్న విషయం విమర్శలు చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా తెలుసు. కానీ కొన్ని అవసరాలు, ముఖ్యంగా రాజకీయ అవసరమా మరో అవసరం మరో అవసరం తప్పదు. We can understand their situation sometimes, అంతే, తప్పదు. మరి జగన్మోహన్ రెడ్డి సోన్సు దగ్గరికి వెళ్తున్నారని ముందే ప్రచారం చేసి ఇంకేదో ఆర్గనైజ్ చేసి పెద్ద హల్చల్ చేసి అట్లా చేస్తేనే జనం వస్తారని కాదు. తాజాగా మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి వాళ్ళ కుమారుడి రిసెప్షన్కి వెళ్ళారు డోన్కి. జగన్ గారు ఎప్పుడు బయలుదేరారో తెలియదు, ఎప్పుడు అక్కడికి రీచ్ అయ్యారో తెలియదు. కనీసం అంతెందుకు వాళ్ళ సొంత పత్రికలు టీవీ ఛానల్లో కూడా కవరేజ్ లేదు. కావాలంటే చూడండి, సొంత పత్రికలు టీవీ ఛానల్లో కూడా కవరేజ్ లేదు. ఏదో పెళ్ళి కదా దానికి ఎందుకులే, జస్ట్ వెరీ క్యాజువల్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అయినా జనం, అయినా జ పెళ్ళికే కదా జనం. ఈ వీడియో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి డోన్కి వెళ్ళినటువంటి పెళ్లిలో ఈ ఈ విజువల్స్ చూడండి ఒకసారి.
మరి ఇప్పుడు ఇది కంప్లీట్గా ఎవరు దీన్ని కవర్ చేయలేదు కదా. మరి ఈ విజువల్స్ ఏంటి, జనం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే జనాలు రాకు రాకుండా పెళ్లిలోనూ ఆపలేరు, పరామర్శ దగ్గర ఆపలేరు, ఇంకొక దగ్గర ఆపలేరు. సో ఆపాలి అనో రోడ్లు తప్పో మరొకటో మరొకటో చేసే బదులు జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యతగా ఇవ్వాల్సిన భద్రత ఎంతైతే ఉంటుందో అంత భద్రత అంత భద్రత ప్రభుత్వం ఇస్తే హుందాగానూ ఉంటుంది, ప్రభుత్వం యొక్క గౌరవం కూడా బాగుంటుంది. అంతేగాని జనాన్ని రానికుండా రోడ్లు తవ్వో, ముళ్ళకంచెలు పెట్టో, లాఠీ చార్జ్ చేసి ఇదంతా అవసరం లేదు. పెళ్లి దగ్గరికి ఎందుకు ఇంతమంది వచ్చారు? ఎవరు రమ్మన్నారు? ఈడేమి ఎవరు ఎక్కడెవరు ఆర్గనైజ్ చేయట్లేదు కదా. అది జనమందరూ స్వచ్ఛందంగా అభిమానంతో వచ్చిన వాళ్ళే కదా. సో జనాన్ని కంట్రోల్ చేయలేము, చేయాలి అనుకోవడం వేస్ట్ ముచ్చట.